నమస్కారం. కాలము భగవంతుడితో సమానం. ఈ కాలంని మనం గణించడానికి మనం సంఖ్యామానంగా మనం గుర్తిస్తాం. లేదా తెలుగు ప్రజలైనట్లయితే సంవత్సరాలు, తెలుగు సంవత్సరాలు, అలాగే మా యొక్క తెలుగు నెలలు 12, అలాగే నక్షత్రాలు, తిథులు, వారాలు, ఇవన్నీ కూడా మన యొక్క ఒక రోజుకి 24 గంటలు అవుతాయి. ఒక వారం 7 రోజులు, నెల 30 రోజులు, అలాగే ఆయనం, దక్షిణాయనం, ఉత్తరాయణం అంటే 6 నెలలు 6 నెలలు, అలాగే సంవత్సరం, సంవత్సరంలో ప్రభావ నుంచి మనకి చివరి దాకా కూడా ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా మనకి తెలుగు మన సంస్కృతి సాంప్రదాయాన్ని తెలుసుకోవడానికి, మనం గణించడానికి మనకి ఉపయోగపడతాయి. కానీ ఏంటంటే మనం ఇవన్నీ మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, మనకి ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరూ కూడా చెప్పుకుంటున్నారు ఓ రెట్టింపు ఉత్సాహంతో. తర్వాత ఏంటంటే ఉత్సాహం ఉరకలు వేస్తూ, అంటే పాతదాన్ని మరి మర్చిపోయి 2025ని మర్చిపోయి కొత్త సంవత్సరంలోకి అందరూ కూడా మంచి బరువు ఉత్సాహంతో చేస్తున్నారు, మంచిదే. కానీ ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఉగాది ఈ యొక్క ఎందుకు మనం జరుపుకోవాలి, దీనివల్ల మనకు ప్రయోజనం ఏమిటి? ఏం తెలుగు సంవత్సరాలు మనకు ఉన్నాయి కదా, మనం దాన్ని జరుపుకోవచ్చు కదా అంటే మనం ఒక చిన్న హేతు పడుతుంది ఇందులో. నేను దుర్ముఖనామ సంవత్సరంలో పుట్టానండి. మాఘశుద్ధ పాడ్యంలో పుట్టాను, గురువారం. ఎవరైనా డేట్ ఆఫ్ బర్త్ అడిగారనుకో, నేను దుర్ముఖనామ సంవత్సరంలో పుట్టాను, ఉత్తరాయణంలో, నేను మాఘమాసంలో పుట్టాను, శుక్ల పాడ్యమి నాడు పుట్టాను, గురువారం పుట్టాను అని చెప్తా. ఎవరికైనా అర్థమవుతుందా చెప్పండి? అంటే లాజిక్ చెప్తున్నాను నేను, అంటే దీనికి వాదం కోసం కాదు నేను చెప్పేది. ఆంగ్ల సంవత్సరాల్లో కరెక్ట్గా ఎప్పుడు పుట్టారు మాస్టర్ అంటే 1957లో పుట్టానంటే మనకి అధికారికంగా కానివ్వండి, ఆధార్ కార్డు రూపా కానివ్వండి, లేకపోతే రిటైర్మెంట్కి కానివ్వండి, లేకపోతే దేనికైనా సరే మనకి ఫలానా రోజు ఈ కాలేజీ పెట్టారు 1920లో. ఈ మన ఆర్ట్స్ కాలేజీకి 100 సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పుడు date of establishment of the ఇయర్ని బట్టి మనం గణిస్తాం. అంతేకాని మనకి ఇంకొకటి ఉంది, ఇంగ్లీషు సంవత్సరాలు వెళ్ళిపోతే మళ్ళీ వెనక్కి రావు. కానీ మన తెలుగు సంవత్సరాలకు ఉన్న గొప్పతనం ఏంటంటే ఒకసారి వెళ్ళిపోయినా మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుందన్నమాట. నేను దుర్ముఖనామ సంవత్సరంలో పుట్టాను, కానీ మళ్ళీ దుర్ముఖి వచ్చింది. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే విశ్వాసనామ సంవత్సరంలో ఉన్నాం. విశ్వాసనామ సంవత్సరంలో దక్షిణాయనంలో హేమంత్ ఋతువులో మనం పుష్యమాసంలో మనం త్రయోదశి తిథి ఈరోజు. ఇవన్నీ దీనికి మనం యజ్ఞానికి సంబంధించిన మనం చేస్తాం. అంటే మనం ఏం చేస్తామంటే ప్రతి వ్యక్తి కూడా దినచర్య అనేది మనం ఒక ఆదర్శవంతంగా మన సాంప్రదాయాలు వదులుకోమని మనం చెప్పం. ఎలాగ చేయాలి అంటే ఫస్ట్ పంచయజ్ఞాలు మనం చేయాలి ప్రతి మనిషి కూడా. ఏంటి పంచయజ్ఞాలు ఏమిటి అంటే ఫస్ట్ దేవయజ్ఞం, పితృయజ్ఞం, భూతయజ్ఞం, అలాగే ఋషి యజ్ఞం, అతిథి యజ్ఞం. చూసారా, కొత్త సంవత్సరం నాడు కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవాలి మనం. ఇంకేంటే లేవగానే ఫస్ట్ దైవాన్ని స్మరించుకోవాలి. తల్లిదండ్రులను మనం ఒక్కసారి చూడాలి. మీ ఫోటో నేను చెప్తానంటే చిన్న సూచన చెప్తున్నాను. మన తల్లిదండ్రుల మీద ప్రేమ ఉండొచ్చు, కానీ ఎదురుగుండా కనిపించాలి. ఎదురుగుండా కనిపిస్తే మనకేంటంటే ఏదైనా సరే దేవుణ్ణి నిరాకారంగా మనం కష్టం, ఎంతో నిబద్ధత కావాలి, మెడిటేషన్ కావాలి. అదే ఆకార రూపంలో ఉన్న ఒక పరమేశ్వర రూపంలో ఉన్నారనుకోండి, కృష్ణుడు కానీ రాముడు కానీ లేకపోతే వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నారనుకోండి, మనం అంతా కూడా ఏం చేస్తామంటే తాదాత్మ్యంగా దాని మీద దర్శనం చేయాలి, నేత్రపర్వంగా దర్శనం. అలాగే లేవగానే తల్లిదండ్రుల్ని ఫోటో దండం పెట్టుకోవాలి. ఉన్నవాళ్ళు అనుకోండి, సజీవంగా ఉన్నారనుకోండి, వాళ్ళకి నమస్కారం చేయాలి, తల్లికి నమస్కారం చేయాలి. ఏం చేయాలంటే పుట్టినరోజు జరుపుకున్నారు నిన్న మా బీజేపీ జిల్లా అధ్యక్షులు, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకున్నారు. అది నాకు చాలా సంతోషం. ఏపీ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ఒక అడహాక్ కమిటీ ప్రెసిడెంట్గా నేను ఎంతో గర్విస్తున్నాను. అది సంస్కారం అంటే. ఈ పంచయజ్ఞాల్లో రెండోది ఏంటంటే దేవయజ్ఞం అనుకున్నాం, దేవుణ్ణి పూజించడం. అలాగే భూతయజ్ఞం అంటే నోరు లేని జీవాలకి, కుక్కలకు కానివ్వండి, లేదా అంటే ఆవులకు కానివ్వండి, లేదా అంటే కాకులకు కానివ్వండి, కొంత ఏదో భూతతృప్తి, ఏదో కొంత ఆహారం దాన్ని బయటకేయటం. అలాగే ఋషి, ఋషి అంటే మన గురువుల్ని. ఇప్పుడు ఋషులు ఎక్కడ మన ఎదురుని కనిపించేవాడంటే మనకి జ్ఞానాన్ని బోధించేవాడు ఋషులే. అతిథిని కూడా మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అతిథి దేవో భవ అన్నారు, ఎవరో వచ్చారంటే కూర్చోండి అనాలి. అంటే ఈ పంచయజ్ఞాలు చేస్తే అది మానవుడిగా గుర్తింపబడతాం, లేకపోతే మానవుడు కాదు. అంటే ఏంటి, మనం ఏదైనా సరే మనం చేద్దాం అనుకున్నట్లయితే మనలో కొత్త సంవత్సరం రావడం గురించి కాదు, మనం కొత్త పోకడల్లో కొత్త సాంప్రదాయాలు మనం ఆచరించాలి. అప్పుడు మాత్రం చాలా బాగుంటుంది అన్నమాట. అంతే అంటే పంచయజ్ఞాలు అయిపోయిన తర్వాత ఏంటంటే మరి నేను విషయం చెప్పమంటే చెప్తానంటే గీతాపఠనం చేస్తాను, రోజుకు ఒక అధ్యాయం. అందరూ కూడా చేయడం మంచిదే, హిందువులు కంపల్సరీగా చేయాలి. తర్వాత ఏంటంటే మనకి తత్వ విచారణలో మౌనం కావాలి. తర్వాత ఏంటంటే మనం ఏంటి మెడిటేషన్ కావాలి. అలాంటి పుస్తకాలు రమణ మహర్షి పుస్తకాలు కానివ్వండి, లేకపోతే ఏంటంటే ఏదైనా సరే గీతా మకరందం సంబంధించిన పుస్తకాలు కానివ్వండి పఠనం చేయాలి. రామాయణం చదవాలి, మహాభారతం చదవాలి. ఎందుకంటే అనేకమైన మనకు తెలియని విషయాలన్నీ కూడా తెలుస్తారు. ఇదే కాదు, మన ఆరోగ్య సంరక్షణ చేసుకోవాలి. ఫస్ట్ గృహాలను పరిశుభ్రతంగా ఉంచుకోవాలి, వాకింగ్ చేయాలి, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయాలి, తర్వాత ఏంటంటే భజన, పాటలు పాడటం, దేవాలయ సందర్శనం, ఇవన్నీ కొత్త సంవత్సరంలో చేయాలి. ఏ కొత్త సంవత్సరం కాదు, ఏ సంవత్సరం అయినా సరే మంకిలు మారతాయి, కానీ మన జీవితాలు మారాలంటే ఇవి చేయాలి మొట్టమొదట. అది నేను చెప్పేది. అంటే అంకెలు మారడం కాదు ముఖ్యం, నువ్వు చేయవలసిన పని ఏమిటి అనేది ఒక లక్ష్య సాధన కోసం నిర్దేశించుకుని మనం పట్టుదలగా మనం చేయాలన్నమాట. ఇదే కాదు, మనం ఏంటంటే తెలుగు సంవత్సరాద ఇంగ్లీష్ సంవత్సరాద అనేదానికి వాదాల వరకు మనం పోవద్దు. మనకు కావాల్సిన ఏంటంటే ఇది కేవలం అధికారికంగా ఏదైనా సరే ఒక సర్వీసులో జాయిన్ అవ్వడానికి కానీ, పుట్టడానికి కానీ, లేకపోతే వాళ్ళు కాలం చేసిన సంవత్సరం కానీ మనం చెప్పాలనుకున్నట్లయితే ఇంగ్లీషు ఈ సంవత్సరాలు మాత్రమే మనం చెప్పగలం అధికారికంగా. అంతేకాని ఫలానా ఆనందనామ సంవత్సరంలో ఓ ఆయన నేను వీడు పుట్టాడండి అంటే ఆనందనామ సంవత్సరం అంటే ఏంటి, ఏ సంవత్సరం అంటే ఏంటి, మనకి అధికారికంగా ఏవే సంవత్సరంలో పుట్టాడు అనేది కూడా మనం రికార్డుల ప్రకారము ప్రభుత్వం కూడా డిక్లేర్ చేసినట్టు ఏంటంటే ఈ ఇంగ్లీష్ సంవత్సరం ప్రకారం మాత్రమే జనవరిలో పుట్టాడు, లేకపోతే ఫిబ్రవరిలో పుట్టారు, లేకపోతే మార్చిలో పుట్టారు అని మనం చెప్పడం జరుగుతుంది. అంతే, అంతకంటే ఏం లేదు, ఇంతకంటే పెద్ద ఎక్కువ లాజిక్ లేదు. అలానే ఏదో రాత్రుల వాళ్ళు కూడా జాగారం చేసి చిందులు వేసి ఫుల్గా తాగేసి మాంసాహారాలు చేయవే అని నేను సమర్థించను. అది మంచిది కాదు, మన సంస్కృతి కాదు అది. మన సంస్కృతి ఏంటంటే నువ్వు మంచిగా ఉండు, నువ్వు ఎదుటివాడు మంచి చేయి. నేను నా యొక్క దినచర్యలు కూడా కొన్ని కొన్ని చెప్తున్నాను. ఎందుకు చెప్పాలి అంటే మన జీవితం అనేది కూడా తెరచిన పుస్తకంలా ఉండాలన్నమాట. మనకి ఏంటంటే ఎవరికైనా సరే అవసరమైనట్లయితే మనం సలహా ఇవ్వాలి. ఎవరికైనా సరే ఇబ్బందులు ఉన్నట్లయితే ఒక్క ఆత్మీయ పలకరింపు, నష్టమేముందండి. నిన్న హాస్పిటల్లో ఒకళ్ళు జాయిన్ అయ్యారు, చూడడానికి నేను బాబ్జీ మాస్టర్ వెళ్ళాం. అందులో మనకి వాళ్ళకి ఒక రకమైన అయ్యో మనకి మన గురించి పట్టించుకునే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి హెడ్ నర్స్ గారికి మాకు ఫోన్ చేసి, ఏమన్నా మాకు తెలిసిన పేషెంట్ జాయిన్ అయ్యారు, జాగ్రత్త చూడండి మేడం అని చెప్పాం. తెలిసిన డాక్టర్ గారు ఏమైనా ఉంటే వాళ్ళకి చెప్తాం. అంటే దీనివల్ల ఏంటంటే ఒక పరోపకారం, అంతకన్నా లేదు. మన ఈ శరీరం ఇచ్చింది ఎవరికోసం ఏమంటే అందరిలోనూ పరమాత్మ ఉన్నాడు. మన దగ్గర ఏ విధంగా అయితే భగవంతుడు మనలో ఉన్నాడని మనం అనుకుంటామో ఆత్మే పరమాత్మ, అంతకంటే ఏం లేదు, వేరేది ఏం లేదు. ఇలా ఏంటంటే ప్రేమ కలిగి ఉండి, సహనం కలిగి ఉండి, తర్వాత ఏంటంటే మనం జీవనం ఆవేశం లేకుండా, ఎలాంటి ఆవేశాలు, కోపం ఏదైనా వచ్చిందనుకోండి, కోపం వచ్చినప్పుడు దైవధ్యానం చేసుకోవాలి. లేకపోతే ఎవరినైతే చూద్దాం కోపం వస్తూ ఆ కోపం వాళ్ళని చూడకొద్దు, అక్కడ ఆ ప్రాంతాల్లో ఉండొద్దు. అంటే ఒక కొత్త సంవత్సరంలో ఒక కొత్త రకమైనటువంటి పోకడలతో, ఒక కొత్త సాంప్రదాయంతో, కొత్త అలవాట్లతో మనం మన జీవన గమనాన్ని మనం మార్చుకోవాలి. ఎవరో వచ్చి ఎవరో ఏం చేయరు. మనం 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 అటు మనం ఏంటంటే మనం తత్వ విచారణ మనం చేసుకోవాలి. మొన్నే 30వ తారీఖునే ఈ రమణ మహర్షి గారి యొక్క జయంతి జరిగింది. అంటే ఏంటి, వారి ద్వారా ఏంటి మన అనేకమైనటువంటి మనకి ఒక మెసేజ్ ఏమిటి అంటే who am I, నేనెవరు అనే తత్వ విచారణ చేసుకోవడం. అంటే ఇంతకీ ఇంగ్లీషు సంవత్సరాది ఎలాగయ్యా అంటే గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం మనం జరుపుకుంటాం. గ్రెగోరియన్ క్యాలెండర్ అంటే జపాన్, న్యూజిలాండ్, అలాగే ఓ దేశాల్లో ఫస్ట్ వాళ్ళకి 2026 వాళ్ళకి వాళ్ళు ఎంటర్ అయిపోతారు, ముందర అయిపోతారు. అంటే ఈ యొక్క మనం యొక్క గంటల సమయాన్ని బట్టి, కాలాన్ని బట్టి మనం ఓ సంవత్సరాలు మారుతుంది. జస్ట్ మన యొక్క పాలన కోసం, అధికారికంగా రికార్డుల కోసం మనం పెట్టుకున్నది అంతే, అంతకంటే లేదు. దీన్నే మనం అధికారికంగా తీసుకుంటున్నారు కాబట్టి. అలా కాదండి, మనం ఓన్లీ మనం యొక్క ప్రభావ విభవ కానివ్వండి, తెలుగు మాసాలు కానీ ఇవన్నీ కూడా అధికారికంగా మనకి ఉన్నాయి. కానీ ఏంటంటే మన రికార్డులో అవి మనం రికార్డ్ చేయడానికి అవకాశం లేదన్నమాట. అంటే మనం పర్సనల్గా మన యొక్క మీ యొక్క ఆరోగ్యం చూసుకోవాలి, మీ అభిరుచులు ఇష్టాలు తగ్గట్టుగా ఫ్రెండ్స్తో చక్కగా షేర్ చేసుకోండి, సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. మీకు ఏదైనా కోపంగా ఉండండి అయితే మౌనం వహించండి. తర్వాత ఏంటంటే మనకి మీ బాధ్యతలు ఏమిటో గుర్తుపెట్టండి. నాకు 4 రకాల బాధ్యతలు కుటుంబంలో చూసుకోవాలి. ఫస్ట్ మా సహధర్మచారిని వాళ్ళ యొక్క ఆరోగ్యం చూసుకోవాలి, పిల్లలతో మాట్లాడాలి, ఫ్రెండ్స్తో మాట్లాడాలి. చక్కగా ఏంటంటే మనకి ఎక్స్ట్రా ఎనర్జీ వస్తుందన్నమాట. అందుకోసం ఏంటంటే ఈ సమాజంలో మనం ఏంటంటే చాలామంది చూస్తున్నది ఏంటంటే ఎంతో తెలంగాణలో కానివ్వండి 5,000 కోట్లు ఆదాయం వచ్చిందట ఈ యొక్క మద్యం అమ్మకాల మీద. అంటే ఈ ఎక్సైజ్ వాళ్ళు ఈ లెక్కలమాట. అంటే అంతమంది మత్తు మందులు వాళ్ళు తాగారన్నమాట. అంటే ఏంటి అంతమంది డ్రింక్ చేశారన్నమాట. అంటే అంత ఆదాయం వస్తుందంటే అంటే ఏంటి, మనం ఆదాయం వస్తుంది కదా అని తాగేయడం కాదు. తాగేయడం వల్ల ఏంటంటే వెనకాల ఏదైనా సరే ట్రాఫిక్లో సరిగ్గా నువ్వు డ్రైవ్ చేయలేకపోయినట్లయితే, ప్రమాదాలకు చోటు చేసుకున్నట్లయితే బాధపడేది ఎవరయ్యా అంటే వెనకాల కుటుంబం ఉంది అని గుర్తెరగాలి. అంతేగాని మనం ఏదో మన సరదాలు మనం తీర్చుకోవడం, కుటుంబాన్ని రోడ్డు మీద పడిపోయినా పర్వాలేదు అనుకోవడం అనేది మంచిది కాదు. ఒక్క ఆత్మీయ పలకరింపు ఈ కొత్త సంవత్సరంలో మనం నేర్చుకునే ఒక ఆత్మీయ పలకరమ్మ, బాగున్నావా, హ్యాపీ న్యూ ఇయర్, సంతోషంగా ఉన్నారా మీరు, మీరు సంతోషంగా ఉంటే మనం సంతోషంగా ఉంటాం, అలా భావన ఉండాలన్నమాట. అంటే ఎదుటివారి యొక్క సంతోషం వెల్దీ హెల్దీగా ఉండాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ కొత్త సంవత్సరంలో నూతన ఆలోచనలతో మన దృక్పథం మార్చుకుందాం. ఇది కొత్త, ఇది ఆంగ్లదా, తెలుగు వాళ్ళదా, లేకపోతే ఇంకోళ్ళదా, లేకపోతే తమిళియన్స్దా అని మనకు వాదాలు వద్దు. మనం ఏం చేద్దామంటే ఒక మంచి లక్ష్యం కోసం, సాధన కోసం మన జీవితాన్ని మార్చుకుందాం. మన యొక్క భవిష్యత్తు కూడా, భవిష్యత్ తరాలు కూడా మనం చూసి గర్వపడేట్టుగా మనం తయారవుదాం. మరి మీరు ఈ యొక్క ఇందులో మరి నేను చెప్పే వాటి దాంతో మీరు గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం మాత్రమే ఆంగ్ల ఉగాది కాదు, ఆంగ్ల సంవత్సరం అనేది స్టార్ట్ అవుతుంది.
ఇది ప్రపంచ దేశాల్లో ఈ యొక్క సంవత్సరాది అనేది ఇంగ్లీష్ సంవత్సరాది అనేది జరుగుతుంది. మన తెలుగు వాళ్ళకి కాదు ఇది. మన తెలుగు వాళ్ళు జరుపుకునేది ఏంటంటే తెలుగు ఉగాది. మరి ఉగాది అన్నప్పుడు ఏంటంటే తెలుగు వాళ్ళందరూ కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఉగాది 60 సంవత్సరాలు ఏమిటి, అలాగే నెలలు ఏమిటి, నక్షత్రాలు ఏమిటి, తిథులు ఏమిటి, అదే తర్వాత ఏంటంటే మన యొక్క వారాలు. భానువారం పుట్టామంటే భానువారం అనగానే అంటే ఆదివారం, మందవారం అంటే శనివారము. అలా ఏంటి ఇవి కూడా తెలుసుకోవాలి. అంటే ఏంటి, తెలియని విషయాలు తెలుసుకున్నట్లయితే మనకు అంత జ్ఞానం. అదే అంటారు, నీకు తెలియని తెలుసుకో. నువ్వు వచ్చింది ఏంటి అంటే భగవంతుడు మనకు అవకాశం ఇచ్చాడంటే మనం అవకాశం సద్వినియోగపరచుకోవాలి. చక్కగా మన నాలెడ్జ్ని మనం పెంచాలి. మన యొక్క సేవ, సామాజిక సేవ చేయాలి. అంటే ఇంకొకటి కూడా చెప్తున్నాను, సీనియర్ సిటిజన్స్ని మరి గౌరవించేలాగా పిల్లల్ని మనం తర్ఫీదు ఇవ్వాలి. పెద్దల్ని గౌరవించాలి, పెద్దల్ని గౌరవించాలి. నాకంటే పెద్దవాళ్ళని నేను గౌరవిస్తాను, మీకంటే పెద్దవాళ్ళని మీరు గౌరవించండి. మిమ్మల్ని చూసే మీ పిల్లలు నేర్చుకుంటారు. అందుచేతంటే రెస్పెక్ట్ ఎల్డర్స్. నమస్కారం. ఈ కొత్త సంవత్సరంలో, కొత్త సంవత్సరం జస్ట్ సంఖ్య మారింది, 2026 అంతే. మన అన్ని పద్ధతులు మారు, మనం దాని తర్వాత మనం చేసేది ఎంత కూడా ఏంటి, నిత్యం చేసేదే మనం చేస్తాం. మన బాధలు మనకు తప్పవు, మన సుఖాలు మనకు తప్పవు. బాధలు అనుకోకూడదు, సుఖాలు అనుకోవాలి. భగవంతుడు లేవగానే మనం చూస్తుంది ఏంటంటే దైవ ప్రార్థనతో లేవండి. తల్లి తండ్రిని చూడండి, వాళ్ళ ఫోటోలు చూడండి, దండం పెట్టుకోండి. వాళ్ళు మీకు జన్మించారు. వాళ్ళు జన్మించినందుకు ఏంటంటే వాళ్ళకి రుణం తీర్చుకోవాలి. అదే పితృ యజ్ఞం, వాళ్ళ దండం పెట్టుకోవాలి. ఒక పువ్వు రేఖ వేయండి, తప్పేం లేదు. దేవుడికి ఏవైతే పువ్వు వేస్తామో అలాగే వాళ్ళకు కూడా వేయండి. అతిథులు ఎవరైనా వస్తే వాళ్ళకి వచ్చి కాస్త కాఫీ కూర్చోబెట్టండి. అలాగే అంటే భూతయజ్ఞం చేయండి. భూతయజ్ఞం అంటే కాకులకు కానివ్వండి, లేకపోతే కుక్కలకు కానివ్వండి, నోరు లేని జీవాలకి, లేకపోతే ఆవుకు కానివ్వండి, కాస్త గడ్డి అటువంటి వేయండి. తర్వాత ఏంటంటే మనం మన ధర్మాన్ని మనం పాటించాలి. ఇదే ధర్మం అంటే. సనాతన ధర్మం అంటే ఏంటి? ఈ యొక్క పంచయజ్ఞాలు చేయడమే. ఇదే వేదాల్లో కూడా చెప్పింది అదే మాట. అంతే, అందరిలోనూ కూడా ఆత్మ ఉంది, ఇతరుల్లో కూడా ఆత్మ ఉంది. అదే పరమాత్మ తత్వం. అందరిలోనూ మంచి ఉంది అంటే అందరిని కూడా ప్రేమించు, ద్వేషించకు. మరి ఇది నా యొక్క ఈ దీర్ఘ ప్రసంగంలో మీ అందరికీ కూడా మంచి జరగాలని, భవిష్యత్తులో సంక్రాంతికి కూడా మీ జీవితాలు అందరూ కూడా, అందరి జీవితాలు కూడా మంచి నూతన ఉత్తేజంతో పండుగ జరుపుకోవాలని, ఈ కొత్త సంవత్సరంలో అంటే 2026 అందరికీ కూడా మీకు శుభాలు ఇవ్వాలని, మీకు మంచి జరగాలని, ఏదైనా సరే ఇబ్బందులు వచ్చినా సరే తట్టుకునే శక్తి భగవంతుడు మీ అందరికీ ఇవ్వాలని మరొక్కసారి కోరుకుంటూ మరి మీ దగ్గర నుంచి సెలవు తీసుకున్నాను. Doctor Chaganti Narasimharao, retired principal, BJP ధార్మిక శాఖ. నమస్కారం. ఇదే కాదు, ad hoc committee chairman, AP Senior Citizens Association, East Godavari district. నమస్కారం.